सरस्वत्याः सूक्तेः अमृतलहरी कौशलहरीः పిబంత్యాः శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలమ్। చమత్కారశ్లాఘాచలితశిరసః కుండలగణో ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవ తే ॥
ఈ శ్లోకంలో శారదాదేవి ఉచ్చరించే అమృత సమానమైన వాక్స్తుతులకు పరమేశ్వరి అయిన శర్వాణి తన చెవులచే ఆమోదిస్తూ ఆనందముతో తల ఊపుతుంటే ఆ చెవులకు ఉన్న కుండలాలు ఊగి సంగీత స్వరాలలా జణ్ జణ్మని శబ్దాన్నిస్తాయనే అర్థం. ఈ కుండలాల శబ్దాలు స్వయంగా దేవి స్పందిస్తున్నట్లు, ప్రసన్నంగా స్పందన ఇస్తున్నట్లు భావింపబడతాయి. శ్రీచక్రము మరియు కుండలిని యోగా దృష్టిలో అర్థం. ఈ శ్లోకంలోని ఆధ్యాత్మిక భావం ప్రకారం ఇది కుండలిని శక్తి ఉత్తేజితమై శరీరంలోని చక్రాల ద్వారా పైకి ప్రయాణించే స్థితిని సూచిస్తుంది. ఇందులో విశుద్ధి చక్రం అనగా గళం దగ్గర ఉన్న కేంద్రం, ధ్వని, వాక్కు, సత్యబోధకు కేంద్రం. సరస్వతీదేవి వచనాలు అంటే జ్ఞానధారగా తీసుకోవచ్చు. ఆ జ్ఞానాన్ని పరాశక్తి ఆమోదిస్తూ ఆమె శరీరంలో ప్రతి భాగం, ఇక్కడ కుండలాలు కూడా ఆ అనుభూతికి స్పందిస్తున్నట్లు చిత్తవైభవాన్ని తెలియజేస్తుంది. శ్రీచక్రం అనేది పరాశక్తి యొక్క రూపము, సృష్టి మరియు శక్తి స్థాయిల యొక్క నిర్మాణము. శ్రీచక్రంలో ప్రతి వృత్తము, ప్రతి కోణము మనస్సు, జీవ చైతన్యం మరియు శక్తి ప్రగతిని సూచిస్తాయి. ఈ శ్లోకంలో పేర్కొనేది అదే. కుండలిని శక్తి పైకి ప్రయాణించడంలో ఒక దశలో విశుద్ధి స్థాయిలో పరమజ్ఞానం, ధ్వని మరియు ఆధ్యాత్మిక అనుభవాల రూపంలో వ్యక్తమవుతుంది. ఆ స్థితిలో దేహం కూడా శక్తికి ప్రతిస్పందిస్తూ సంగీతంలో తేలియాడుతుండటంలా అనిపిస్తుంది. సారాంశంగా చెప్పాలంటే ఈ శ్లోకంలో దేవి కేవలం శబ్దాన్ని వినడమే కాదు, ఆ శబ్దజ్ఞానానికి స్పందిస్తూ ఆమె ఆంతర్య చైతన్యం ప్రతిధ్వనిస్తుందని సూచిస్తుంది. ఇది ఆత్మజ్ఞానపు మేల్కొలుపు మరియు కుండలిని ప్రయాణములో ఒక పవిత్ర దశను తెలియజేస్తుంది.
असौ नासावंशः तुहिनगिरिवंशध्वजपटि त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितम्। वहत्यन्तर्मुक्तः शिशिरकरनिःश्वासगलितं समृद्ध्या यत्तासां बहिरपि च मुक्तामणिधरः।
హింవత్ వంశధ్వజ పతాకమైనట్టి పార్వతీదేవి, నీ నాసిక లేత వెదురు మొక్క యొక్క గట్టిపడిన భాగమును పోలి ఉన్నది. నీ నాసికాభరణమైన ముక్కెరకు అందముగా అలంకరింపబడిన ముత్యము ఎడమ నాసిక యొక్క రంధ్రము నుంచి విడవబడిన వాయువుకు కదులుతూ నీ నాసిక యొక్క క్రింది కొనయందు అందంగా కనిపించుచున్నది. ఈ దర్శనము మా యొక్క ధర్మబద్ధమైన కోర్కెలను నెరవేర్చును. శ్రీచక్ర సంబంధం. నాసికము అన్నది శ్రీచక్ర ధ్యానములో ప్రాణశక్తి ప్రవేశద్వారంగా భావించబడుతుంది. బ్రహ్మరంధ్రం దిశగా ఎగిసే ప్రాణవాయువు దేవి యొక్క అంతర్యామి శక్తిని సూచిస్తుంది. కుండలిని యోగంలో అనుసంధానం. ప్రాణాయామ సాధనలో నిశ్వాస ప్రవాహము నాడులలోని శక్తిని ఉద్దీపన చేస్తుంది. అమ్మవారి నిశ్వాసములో నుంచి వచ్చే శీతల పరిమళ గాలి సాధకుని లోపల శాంతి, మౌనం, అంతరైక్యతను కలిగిస్తుంది. ఈ శ్లోకం ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, కేవలం అమ్మవారి ఆలోచనతోనే, ఆమె శ్వాసతోనే మనకు లోపల ముక్తి, బాహ్యంగా ఐశ్వర్యం కలుగుతుంది. సారాంశంగా ఆమె శ్వాస అంతర్ముఖంగా ముత్యములా వెలుగుతుంటే బాహ్యంగా శ్రేయస్సు కలిగిస్తుంది. శ్రీచక్రంలో ఇది ప్రాణశుద్ధి, నాదశక్తి, ముక్తి ఫలితాన్ని ఇస్తుంది. కుండలిని సాధనలో ఇది ప్రాణాయామ సాధనపు మానసిక శుద్ధికి సంకేతం.
ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా। న బింబం త్వద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయా।
అందమైన పలువరసగల ఓ దేవి, సహజంగానే పూర్తిగా కెంపు రంగులో ఎర్రగా ఉండే నీ పెదవులకు చక్కని పోలిక చెప్పెదను. పగడపు తీగకు ఎర్రని పండు పండితే అది నీ పెదవులను పోల్చుటకు సరిపోవచ్చునేమో.
బింబఫలము అనగా దొండపండుతో పోల్చవచ్చునా అంటే అవి నీ సాన్నిధ్యంలో నీ పెదవుల ఎరుపు వాటిపై ప్రతిఫలించగా అవి ఎరుపుదనం పొంది బింబఫలం అనే పేరు తెచ్చుకొనబడినవి. మరి నీ ఎర్రనైన పెదవుల యొక్క కనీసం 14వ వంతు పోలిక కూడా లేనట్టి బింబఫలాలు పోలిక ఉన్నదని చెబితే సిగ్గుపడకుండా ఉంటాయా? శ్రీచక్రపరంగా ఆచార్యులు తల్లిని ఎన్ని ప్రకృతి వస్తువులతో పోల్చినా ఆమె సౌందర్యాన్ని పూర్తిగా చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా శ్రీచక్రంలో బిందువులో తల్లి సాక్షాత్ స్థితి ఉంది. కానీ మన మనస్సు దానిని పూర్తిగా పొందలేక ప్రతిబింబాల రూపంలో మాత్రమే అనుభవించగలదు. కుండలిని శక్తి పరంగా మనం ధ్యానం, యోగా సాధన ద్వారా కుండలీ శక్తిని ఉత్తేజింపచేస్తే మనస్సు అమృత స్వరూపమైన ఆనందాన్ని పొందుతుంది. అప్పుడు మనం దేవి శక్తిని కేవలం వెలుపల కాకుండా మనలో కూడా అనుభవిస్తాం. ఈ అనుభవం ద్వారా మనం తల్లి యొక్క మహిమలో భాగమై ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ అనుభూతి ఒక సమాధి స్థితికి దగ్గరగా ఉంటుంది. సారాంశం: ఆచార్యులకు అమ్మవారి ముఖశోభకు సరిపోయే ప్రకృతి ఉపమానం దొరకడం లేదు. అదేవిధంగా శ్రీచక్రంలోని ప్రతి చక్రము, ప్రతి తత్వము తల్లి మహిమకు కేవలం ప్రతిబింబాలే. తల్లి రూపం, శక్తి, సౌందర్యం అన్నీ అనుభవానికి లోబడి ఉంటాయి, కానీ వివరించదగినవేమీ కావు. కుండలిని శక్తి ఉత్తేజితమైతే జీవుడు ఆ తల్లి మహిమను ప్రత్యక్షంగా అనుభవించగలడు. శ్రీచక్రాన్ని ధ్యానించడం అంటే తల్లి యొక్క సౌందర్యం, శక్తి మరియు ఆత్మశుద్ధిని పొందే మార్గాన్ని అనుసరించడం.
స్మితజ్యోత్స్నాజాలం తవ వదనచంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చంచుజడిమా। అతస్తే శీతాంశోః అమృతలహరీమామ్లరుచయः పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా।
హిమగిరి శిఖరంపై నివసించే చకోర పక్షులు అమ్మవారి సుందర మందహాసముతో కూడిన కోటి చంద్రకాంతులను వెదజల్లే ముఖవర్చస్సును వెన్నెల అనే భ్రాంతితో త్రాగి ఆ వెన్నెల అనడి అమృతపు తీపికి మొద్దుబారి రుచి తెలుపని వాటి నాలుకను ఏదైనా పులుపు రసం తాగి తిరిగి ఆ వెన్నెల రుచిని ఆస్వాదించాలి అనుకుని చంద్రుని వెన్నెలను పులిసిన అన్నపు గింజి అని ప్రతి రాత్రి త్రాగుతూ ఉంటాయి.
తత్వ వివరణ: అమ్మవారి స్మితం అనగా నవ్వు, ఆనందజ్యోతి. ఇది నేరుగా ఆత్మానుభూతి, పరమానందాన్ని సూచిస్తుంది. భక్తుడు, సాధకుడు ఆ ముఖప్రభను దర్శించినప్పుడు ఈ లోకసుఖాలన్నీ ఆమ్లంగా అనిపిస్తాయి. ఆమ్లం అంటే పుల్లని రుచి. దీని అర్థం అమ్మవారి ముఖ దర్శనం అమృతం త్రాగినట్టు బహు సంతోషకరంగా, లౌకిక సుఖాలు పుల్లగా అనిపిస్తాయి. శ్రీచక్రపరంగా వివరణ: శ్రీచక్రములో బిందుస్థానం అమ్మవారి అసలు స్వరూపం, సమస్త ప్రకాశమయము, చైతన్యము ఉన్న స్థానం. ఈ ప్రకాశము నుంచే భక్తునికి జ్ఞానోదయము, పరమానందము, త్రిపుటి విముక్తి లభిస్తాయి. ముఖకాంతి అంటే బిందువు నుంచి వెలువడే శక్తి కిరణాలు. ఇవే జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తిగా విస్తరిస్తాయి. కుండలిని పరంగా వివరణ: కుండలిని శక్తి సహస్రార చక్రానికి చేరినప్పుడు ముఖప్రభ అనగా నవ్వు అనుభూతిగా వస్తుంది. ఇది ఆనంద బాష్పాల రూపంలో అనుభవిస్తారు. ఈ స్థితిలో సాధకుడు ఇంద్రియ సుఖాలపై ఆసక్తిని కోల్పోతాడు. అంతరానందమే ప్రధానమవుతుంది. శ్లోకంలో అదే అమృతం తాగినవాడు పుల్లరసం తాగలేడు అన్న భావన. తల్లి, నీ నవ్వులో వెలిసే కాంతి నా చిత్తాన్ని శాశ్వతంగా పరమానందంలో నిలిపివేస్తోంది. ఇక నాకు లోకానుభవం అవసరం లేదు, నీవే చాలు అనే స్థాయికి అమ్మవారు సాధకుని చేరుస్తుంది.